హాయ్ అండి, ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు మేమిద్దరం.
హాయ్ అండి అందరికీ. నేను మాట్లాడతాను.
మాట్లాడు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అనుకున్నాను. అంతకుముందు వీడియోలో అయితే మా పాప మా బాబు ఇద్దరు కలిసి ఫ్రైడ్ రైస్ ఛాలెంజ్ అయితే చేశారు కదా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక్క వీడియో అన్న చేద్దాం ఫుడ్ ఛాలెంజ్ అని మా బావని అడిగి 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 ఇసుగు పుట్టి ఈరోజు చేస్తావా లేదా అని చెప్పని పొద్దున్న నుంచి అడిగి అడిగితే ఈరోజు సండే కదా, కానీ పనికి వెళ్ళాడండి, మధ్యాహ్నం నుంచి వచ్చాడు. వచ్చిన కాడ నుంచి ఈ రోజైతే బగారా రైస్ చికెన్ కర్రీ పులుసులా చేసావా? మా బావే చేశాడు అనమాట.
పులుసు
బాగా చేస్తాడు. నా పెళ్ళైన కాంచి ఒక ట్రిప్ ఏమో చేశాను నేను కర్రీ, అదేం బాగా లేదు, నచ్చలేదు, నాకు రాదను కూడా చికెన్ చేయడము. అప్పటి నుంచి మా బావే చేస్తున్నాడు. మా మ్యారేజ్ అయ్యి ఇది 15వ సంవత్సరం అనమాట. ఇన్ని సంవత్సరాల్లో కూడా మా బావే చేసేవాడు కర్రీ, నేనైతే తినిపెట్టేదాన్ని. కర్రీ బాగా చేసావు, చూస్తుంటేనే బాగా అనిపిస్తుంది.
ఏమేమి చూపి.
చూపిస్తాను. అయితే ఇంకా ఈరోజైతే ఫుడ్ ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామండి. చూపిస్తాను మీకు ఏమేమి వెరైటీ చేసాము ఏంటన్నది. Chicken curry, onions, chicken curry చెప్పా కదండి, గ్రేవీగా కొద్దిగా పులుసుకు ఉండేటట్టుగా చేశాడు మా బావని. ఇంకా వాటర్ అనమాట, ఇద్దరం చెరో గ్లాస్ పట్టుకున్నాము. ఇంకా మా బావ అయితే థమ్స్అప్ తాగుతాడు. ఇంకా నేను వచ్చేసి కాంపో ఇష్టం అనమాట, ఇక ఇదైతే తీసుకున్నాను. ఇంకా రైస్ అయితే ఇదిగోండి, ఈ గిన్నె క్వాంటిటీ తీసుకున్నాం అనమాట రైస్ అయితే. ఇక ఇప్పుడైతే ఈ రైస్ అయితే మా బావ ప్లేట్లో పెట్టేస్తాను. నాకు అసలు రాట్లా రైస్. ఇంక ఇప్పుడు నా ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట.
నేను
బావా ఇప్పుడు నువ్వు గెలిచినా నేను గెలిచినా నీకు నాకు అన్నది ఎవరు ఓడిపోతారన్నది తెలిసిపోయింది 5 నిమిషాల్లో. ఆలోచించుకో నాకేం పనిష్మెంట్ ఇవ్వాలని, నేను ఆలోచించుకుంటా నీకేం పనిష్మెంట్ ఇవ్వాలన్నది.
రేపు మార్నింగ్ వీడియోలో నేను చెప్తా
సరే ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము.
Food video.
కానీ దీనికి వచ్చేసి టైం అయితే లేదండి, ఇద్దరిలో ఎవరు ఫాస్ట్గా తినేస్తే వాళ్ళే విన్నర్ గెలిచినట్టు.
నాకంటే ముందు నువ్వు లేకపోతే
రైస్ అయితే బాగా వచ్చింది.
మనం ఇంట్లో తింటున్నట్టు కాదు, ఛాలెంజ్ ఫాస్ట్ ఫాస్ట్గా తిను.
నీకంటే నేను ముందు, నేనే ముందు.
తిను, తిను.
చూద్దాం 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 ఎవరు ఫస్ట్ తింటారు.
నాకైతే బాగా ఆకలిగా ఉంది, నేనైతే తింటున్నాను.
ఆనియన్. యమ్మీ.
అది నువ్వు. రైస్ తింటాం అయిపోయిన తర్వాత డ్రింక్ కూడా తాగాలి. కూర అయితే బాగుంది, బాగా చేశాను. ఫుడ్ ఛాలెంజ్లు అంటే ఏంటో అనుకున్నా కానీ
బాగుంది.
కష్టమే తింటాం.
కష్టం.
ఇంత రైస్ కూడా ఎక్కువ అయింది కదా.
ఎలా ఉంది రైస్?
సూపర్.
బాగా కుదిరింది కదా. నేనైతే మార్నింగ్ టిఫిన్ వేసి ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశానండి వంట. ఏంటి వైషు, చేయి నొప్పి వచ్చినప్పుడు ఆపు. ఏం లేదండి, మా పాప తీస్తుంది వీడియో. పాపం చిన్నపిల్ల కదా, వీడియో తీసి చేయి నొప్పి వస్తుందని ఆపమని చెప్తున్నాను. నాకైతే సరిపోయింది.
తిన్నా.
వామ్మో, ఇదైతే ఇంట్లోనే చేసుకున్నాం కదండి, దీనికే నాకైతే కడుపు టైట్ అయిపోయింది. ఒక బయట ఫుడ్ అంటే కొంచెం కూడా తినలేను.
నీ గిన్నెలో కూర అవ్వలేదమ్మా మర్చిపోయి ఇంకా.
అయిపోవాల.
చికెన్లో నేను ఈ దీన్ని ఏమంటారు, కండ ముక్క, మజిల్సేగా కండంటే, ఆ కండంటే మజిల్సే.
మర్చేసి
చికెన్ మొత్తంలో ఈ పాట తప్ప ఇంక నేను ఏమి అంటుకొని ఏం తినను కూడా. బోన్స్ కానీ స్కిన్ కానీ ఎయ్యి కాదు. ఒక్క నీస్ ఐటమ్స్లోకి వచ్చేసరికి చెప్పా కదా, ఈ చికెన్లో ఈ ముక్కలు ఒకటి, ఎగ్ ఒకటి, ఇంకంతే. ఇంకేం అంటుకొని ఏం తిన్ను కూడా.
ఫిష్ బా
నేనైతే
ఫిష్లో కొరమైన కూర ఉంటుంది, భలే ఉంటుంది అసలు కొరమైన కూర.
ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అస్సలు తినలా.
మేమైతే మా ఊర్లో ఫిష్ తెచ్చుకొని శుభ్రంగా,
నేను గొంతు ఒక రకంగా వస్తుంది అరవై. కానీ అయిపోవచ్చింది అది.
నాకంటే స్పీడ్గా నువ్వే ఉన్నావే.
వామ్మో, నేను ఎంత రైస్ తిన్నానా, నాకే ఆశ్చర్యంగా ఉంది.
నేను ఓడిపోతా ఫస్ట్ నీకంటే.
నువ్వు అంత నిదానంగా తింటే మరి ఓడిపోతావు, ఫాస్ట్గా తింటేనేగా. గేమ్గా
నాకేమో నిదానంగా తింటాం హాయిగా ఇష్టం,
గేమ్ ఇది.
నీకేమో స్పీడ్గా తింటే ఇష్టం.
మీ కాంబినేషన్ ఏంది నాకు అర్థం కాదు. చికెన్ అయినా బిర్యానీ అయినా ఈ కూల్ డ్రింక్ తాగుతారు.
చికెను, బిర్యానీ, థమ్స్అప్, ఉల్లిపాయ, నిమ్మకాయ కాంబినేషన్ భలే ఉంటుంది.
సరే, నిమ్మకాయ ఆనియన్స్ అంటే బాగానే ఉండిద్ది. నాకేంటి కూల్ డ్రింక్ నచ్చదు కాంబినేషన్.
నాకు కూల్ డ్రింక్ అంటే ఇష్టం.
నాది అయిపోయి వచ్చింది. వామ్మో, లాస్ట్లోకి వచ్చేసరికి అయిపోయింది నా పని. తిను, నేనైతే తినలేకపోతున్నా.
నాకద్దు,
ఇది కాదు ఉప్పు.
నేను ఓడిపోయా ఆల్రెడీ.
మా బావ చూడండి ముందుగానే ఓడిపోయానని చెప్పేసుకుంటున్నాడు. గెలుద్దాం అనిపించట్లేదా నీకు?
భార్య ముందు ఓడిపోవడం పెద్ద గొప్ప కాదు. ఎక్కడైనా సరే ఎవరైనా సరే భార్య ముందు ఓడిపోతారు.
రైస్ అయితే అయిపోయింది నాది తింటము.
మా బావ ఓడిపోయాడులేండి.
నీ ప్లేట్ ఖాళీ, మా ప్లేట్ ఖాళీ కదా.
రైస్ అయిపోయింది కదా, కూల్ డ్రింక్ ఫినిష్ చేయాలి.
డ్రింక్
ఇప్పుడు నీది రైస్ మిగిలిపోయి.
నాది రైస్ మిగిలింది. థమ్స్అప్ అయితే నేనే ఖాళీ చేసా. బట్
నేను చెప్పా కదా ఈ కూల్ డ్రింక్ అయితే నా వల్ల కాదని. సరే ఓ ఆహా సరే ఒక పని చేయండి, ఆగు.
రైస్లో నేను ఫస్ట్, డ్రింక్లో నేను ఫస్ట్.
అయితే ఒక పని చేయండి, ఇప్పుడు నాది రైస్ అయిపోయింది, మా బావది వచ్చేసరికి కూల్ డ్రింక్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఓడిపోయారు ఎవరు గెలిచారు అన్నది కష్టం కాబట్టి నేను ఈ కూల్ డ్రింక్ అవగొట్టేలోపు మా బావ ఈ రైస్ అవగొట్టేస్తే ఇద్దరులో ఎవరు గెలిచారు అన్నది తెలిసిపోయింది మీకు.
కాదు, మీకంటే ముందు నేను పోతాను.
రైస్ అయితే నేనైతే గబగబ తింటా, ఈ డ్రింకే నాకు.
దాంట్లో ముందు నీళ్ళు అయిపోయింది.
డ్రింక్ అయితే నేను తాగేసాను. మా బావ ప్లేట్ చూడండి, రైస్ అయితే ఉంది కదా, ఓడిపోయాడు, నేను గెలిచాను అనమాట. పనిష్మెంట్ ఏంటన్నది ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత చెప్తాను. ఇదిగోండి, గిన్నెలో అయితే పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగులో నేను ఏమేస్తాను అనుకుంటున్నారు అనుకున్నా టాస్క్ ఇవ్వడానికి. పెరుగు దేనికి చలవ చేసిద్ది, వేడి తగ్గిద్ది కదా. దీంట్లో చక్కెర వేసుకొని తింటారు. కాకపోతే ఇప్పుడు మా బాబు కోసం నేను దీంట్లో ప్రేమగా మమకారంగా సాల్ట్ అయితే అయిపోతున్నాను. వేసి కలిపేస్తున్నా మొత్తము. ఇప్పుడు ఇది మా బావ తింటాడు. బాగుందా పనిష్మెంట్?
బాగుంది పనిష్మెంట్.
నేను అనుకున్నా అసలు నువ్వే గెలుస్తావు, నేనే ఓడిపోతాను అనుకున్నా.
నేనే ఓడిపోయాను అసలు, లేకపోతే నేనే గెలవాలి.
ఎందుకు నా కోసం త్యాగం చేసావేంది? అబ్బు నా కోసం త్యాగం చేశాడంట ఓడిపోయి. కలిపేశా. ఇంక ఇప్పుడు ఇది మా బావ తినాల. తింటున్నాడు చూడండి. చక్కెరకు బదులు ఉప్పేసి పెట్టా. ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉంది, బాగుందా? నా కోసం ఓడిపోయానన్నావు అందుకే ఇది. బాగా. ఇంకో స్పూన్ తింటావా? ఇంకో స్పూన్ తింటావా?
తిన్నాను.
సరే వద్దులే అండి, బాగా ఉప్పు ఎక్కువగా వేసా కదా, కష్టమే. నేను కూడా ఒకసారి ట్రై చేసాను, ఎట్టుండిద్దో.
కొద్ది ఒకటిగా చూద్దాం ఒకసారి.
అబ్బో అస్సలు బాగాలేదు, ఉప్పు బాగా ఎక్కువ వేసాను. టాస్క్ అంటే మరి అంతే కదా. ఈసారి బాగా గుర్తుంచుకో, ఇంకొక ఏదన్నా ఈటింగ్ ఛాలెంజ్ పెట్టేటప్పుడు నేను ఓడిపోయి సరే గెలువు, నాకేం పనిష్మెంట్ ఇవ్వాలన్నది ఆలోచించుకొని ఆ రోజు ఫుడ్ ఛాలెంజ్ పెడదాం అని చెప్పి అనేసాను.
ఈసారి మటుకు నేను ఎక్కుతాను నీకంటే. ఆ రోజు
సరేనా?
సరే అండి, ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది, బాగుందా లేదా అన్నది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ముందేదన్నా మంచి ఈటింగ్ ఛాలెంజ్ పెట్టాలనుకుంటున్నాము. మా బావతో కష్టమే,
మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి.
మా బావతో అయితే కష్టమే కానీ చేయటము. ఈసారి నేను మా అబ్బాయి అట్ట ఏదన్నా ట్రై చేద్దాము. చేస్తావా?
నేను చేయనమ్మా, నీకు పెడతాను.
చేయడంట. అసలు ఈ రోజే చేయను అన్నాడు. ఎట్టా కొట్ట చేయమని చెప్పని ఒత్తిడి చేయడం వల్ల వచ్చాడు. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
ఉంటా, బాయ్.